మిర్యాలగూడ నియోజకవర్గం సమగ్రాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఆయన రాష్ట్ర రోడ్ల భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డితో కలిసి మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో సుమారు 171.5 కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ధి పనులను, శంకుస్థాపనలను, ప్రారంభోత్సవాలు చేశారు.
11,300 కోట్లతోని ల్యాండ్ రోడ్లు కూడా టెండర్ పిలిచాం. నాగార్జున కాన్స్టిట్యున్సీకి 450 కోట్లు, దేవరకొండకు 350 కోట్లు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉత్తమ్ నగర్, కోదాడకు మొత్తంగా నల్గొండ జిల్లాకు 2000 కోట్లతోని టెండర్లు కూడా పిలవడం జరిగింది. మొత్తంగా 60,000 కోట్లతోని ఇలా ఆర్ఎండ్బి చరిత్రలో.
మిర్యాలగూడ పట్టణం రావడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. 74 కోట్ల రూపాయలతో మిర్యాలగూడ పట్టణ ఆవరణలో అవుట్స్కట్స్లో కోమటిరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మంజూరు చేసిన 74 కోట్ల రూపాయలతో రోడ్డు శంకుస్థాపన చేసినాం. అదేవిధంగా
ఇతర వస్తుల కల్పన కోసం ఈరోజు 75 కోట్లు మంజూరు చేసినందుకు మున్సిపల్ శాఖ మంత్రి మరియు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ దీంతో.
బీటీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ 16 కోట్ల రూపాయలు, లింక్ రోడ్ కానీ కాలువలు కానీ డ్రైన్స్ కానీ సెంట్రల్ మీడియన్ సెంట్రల్ లైటింగ్ కానీ 41 కోట్లతో నిర్మాణంగా ఉన్నాయి. అదేవిధంగా double lane road, Tadakamalla road వైడనింగ్కి 15 కోట్ల రూపాయలు, అంటే మొత్తం 75 కోట్ల రూపాయలు మిర్యాలగూడ మున్సిపాలిటీలో అభివృద్ధి కోసం మీ ఎమ్మెల్యే బిఎల్ఆర్ మీకోసం చేసిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సీసీ రోడ్లు 20 కిలోమీటర్లు, బీటీ రోడ్లు 5 కిలోమీటర్లు, మరి డ్రైన్స్ 22 కిలోమీటర్లు, కన్స్ట్రక్షన్ ఆఫ్ సెంట్రల్ మీడియన్.